స్టార్ట్ అయింది.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మేము chicken biryani చేస్తున్నామండి ఈరోజు. chicken 1 kg chicken అనమాట. ఇది దమ్ biryani లాగా చేస్తున్నాం, చాలా బాగుంటుంది biryani, మీరు కూడా ట్రై చేయండి. chicken మంచిగా కడుక్కోవాలి, 3 సార్లు మంచిగా కడుక్కొని ఫస్ట్ వాటర్ వేసి కడుక్కున్నాక 3 సార్లు మంచిగా కడుక్కోవాలి. మంచిగా కడుక్కున్నాక ఒక బౌల్లో తీసుకొని మంచిగా ఇట్లా మొత్తం నీళ్ళన్నీ పోయినాక ఇట్లా అన్నీ వేసుకొని కలుపుకోవాలి. చాలా ఈజీ సింపుల్ chicken biryani, జరసేపట్లో అయిపోతుంది. ఇగో పసుపు వేస్తున్నా ఇప్పుడు.
అంటే ఇవన్నీ మసాలాలు వేయాలా, అబ్బా మస్తు టైం పడుతుంది, biryani అంటే చాలా లేట్ అవుతుంది అని అనుకుంటారు కదా అందరు.
ఎందుకు పడుతుందమ్మా? ఇగో ఇప్పుడు ఈజీగా చూడండి ఎంతసేపట్లో అయిపోతుంది. ఇప్పుడు మేము ముంగటనే కలుపుతున్నా కదా. ఇప్పుడు కారం వేసిన, నేనైతే అందాజుతోనే వేస్తా, కాస్త మీరు స్పూన్తో వేసుకోవచ్చు. 2 2 2 స్పూన్
అంటే ఇప్పుడు మనం కుకింగ్ వీడియో చేసినప్పుడు వాళ్ళు అంటారు కదా, అందాదా ఎంత కాదు, ఎంత అందాదా అది.
అదే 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 అందాజుతోనే వేస్తాను నేను కూడా. అందాజ ఎంత అంటే 2 స్పూన్ వేసుకోవాలి మీరు. నేనైతే ఇట్లా వేసుకున్నా.
అంటే ఇప్పుడు ఇది కిలో chicken, కిలో chicken కి ఎంత కారం వేయాలి?
అవును, 2 స్పూన్ వేసుకోవాలి.
2 స్పూన్స్, పెద్ద స్పూన్ ఉంటుంది.
Table spoon, tea table.
చిన్న స్పూన్. ఇంత స్పూన్లో అంత అంత సరిపోతుందా కారం?
మరి 2 స్పూన్ అమ్మా, నిండుగా తీసుకోవాలి.
ఆహా.
ఇట్లా కలుపుకోవాలి మంచిగా. ఎంతసేపు పట్టింది కలుపుకోవడానికి?
తగినంత తగినంత ఉప్పు అంటారు కదా, ఆ తగినంత ఎంత ఇప్పటివరకు అర్థం కాదు.
అట్లా అంటే ఇట్లమ్మా చెప్తా కదా, అది కూడా. ఇప్పుడు తగినంత కారం తీసుకున్నా, తగినంత పసుపు తీసుకున్నా, అంటే 2 స్పూన్.
ఆహా, ఈ వంటలు చెప్తారు, వంటలు చేసేటోళ్ళు.
ఇప్పుడు 2 స్పూన్ నిండుగా తీసుకోవాలి కారం. కారం తీసుకున్నామా? ఇగో ఇప్పుడు ఇది చూడండి ఉప్పు, ఇది స్పూన్నర తీసుకోవచ్చు.
చూసి
మరి ఇగో అయిపోయింది. ఇగో ఇలా కొంచెం గరం మసాలా కలిపి పక్కకు పెట్టుకుంటే అయిపోయింది. ఇంత నెయ్యి పెరిగేసుకొని
ఎంతసేపు నానబెట్టాలి?
అర్ధగంట. ఇగో మసాలా, biryani మసాలా అయిపోయి biryani రెడీ.
biryani మసాలా.
ఇట్లా కలుపుకొని ఇట్లా వేసుకోవాలి, అయిపోయి. ఎంత మంచిగా అవుతుందమ్మా. ఓ మస్తు టిప్పులు వెళ్ళినాయి, ఇప్పుడు వెళ్తలేవా? మస్తుగా చేసుకోవచ్చు, ఏముంది, భయపడే అవసరమే లేదు దానికి. ఏదో ఏమో చేయితో కలుపుతుండే అని అనుకోకండి, ముక్కకు మంచిగా పట్టాలంటే మనం చేయి వేసే కలపవలసి వస్తుంది.
అయినా వంట ఇప్పుడు వంటలో చేసేది మళ్ళీ చేయగలిపే కదా.
స్పూన్తో కలిపితే రాదు, ఏమనుకోవద్దు. ఇక ధనియాల పొడి ఆధా స్పూన్ ధనియాల పొడి, టీ స్పూన్ సగం, హాఫ్ స్పూన్ వేసుకోవాలి.
హాఫ్ స్పూనా?
అంటే ఇదేంటంటే ఇది బగారా మసాలా, ఇలైచి, లవంగ్, దాల్చిని, తోక మిరియాలు, షాజీరా, దాల్చిన చెక్క ఇవన్నీ కలిపి మిక్స్ పొడి చేసుకొని పెట్టుకుంటాం అనమాట. ఇది ఒక పావు స్పూన్ వేస్తే చాలు మసాలా. chicken మసాలా, ఇది chicken మసాలా లైట్గా కొంచెం మసాలా కొంచెం తీసుకుంటే అయిపోయి టీ స్పూన్ తీసుకోవాలి అంతే. ఇట్లా కలుపుకున్నాక మంచిగా ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ నిండుగా తీసుకోవాలన్నమాట.
అల్లం పేస్ట్ ఎంత వేస్తే అంత టేస్ట్ వస్తుంది కదా.
జర ఎక్కువ తీసుకుంటే టేస్ట్ ఇంకా బాగా వస్తుంది.
ఇది కూడా ఇంట్లో నూరింది అల్లం పేస్ట్.
ఇంట్లో నూరిందే ఫ్రెష్గా నూరుకోవాలి, అప్పటిదప్పుడు చేసుకోవాలి, బాగుంటుంది. నూరి పెట్టింది కాదు, అప్పటిదప్పుడే నూరుకొని చేసుకోవాలి, ఇంకా బాగుంటుంది, సూపర్ ఉంటుంది. ఇంకా ఇది నేను నిన్ననే నూరి పెట్టిన, అందుకనే ఇప్పుడు తీసుకున్నా అంతే, ఏం లేదు.
పెరుగు అనమాట.
కలర్ఫుల్గా ఉంటుంది బాగా, కొంచెం లైట్గా కలుపుకున్నాక మంచిగా ఒక అర్ధ గంట నానబెట్టాలి. సూపర్ అవుతుంది ఇక biryani. ఏం సూపర్ అవుతుంది అంటే అట్లా అవుతుంది. హోటల్లో ఏం పనికి రావాలి ఇక, హోటల్ biryani కంటే జబర్దస్త్ అవుతుంది దమ్ biryani. కొత్తిమీర ఇట్లా మంచిగా వేసి పెట్టుకుంటే అయిపోయి కథం. కొత్తిమీర వేసి పెట్టుకోవాలి, ఒక అర్ధ గంట పెట్టుకొని ఇంకా నేను చేస్తే biryani ఎప్పుడు తినాలి ఎప్పుడు తినాలి అన్నట్టు ఉంటుంది, కానీ మీరు తిన్నట్టే అనిపిస్తుంది మీకు. ఇక్కడ నేను చేస్తున్నా కదా, సూపర్ అండి వీడియో ఇది. మంచిగా చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మళ్ళా నిమ్మకాయ వేస్తున్నా, దీనికి మంచిగా ఉంటుంది. జర ముక్క కూడా పుల్ల పుల్లగా కనిపించాలంటే నిమ్మకాయ కూడా వేసుకోవాలి. లైట్గా ఇందులోనేమో ఉల్లిగడ్డ కోసం ఇందులో వస్తున్నా, ఉల్లిగడ్డ ఫ్రై చేసుకోవాలన్నమాట.
దీంట్లో ఉల్లిగడ్డ ఫ్రై,
రెడ్గా ఉల్లిగడ్డ ఫ్రై చేసుకోవాలి. చేస్తున్నా భోజవారాకు గరం మసాలా వేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఇది వేసుకున్నాక మంచిగా ఇది ఫ్రై చేసుకొని సేమ్ బగారన్నం లాగా ప్రిపేర్ చేసుకోవాలి. దాని తర్వాత మళ్ళీ మనం బియ్యం వేసుకోవాలి. ఇందులో ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు ఇవన్నీ మంచిగా వేసుకున్నాక కలిపి పుదీనా, కలమాకు ఇవన్నీ వేసుకొని దూరం దూరం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ లైట్గా ఇలా మంచిగా వేగినాక ఇప్పుడు బియ్యం వేసుకోవాలన్నమాట. ఇలా బగారా వేస్తే ఏమైందంటే జర స్పైసీ మంచిగా అవుతుంది biryani. సూపర్ దమ్ biryani అంటే ఇట్లనే చేస్తారనమాట. సరిపడా ఉప్పు అంటే ఒక స్పూన్ వేసుకోవాలన్నమాట లైట్గా. ముందు బియ్యం నానబెట్టిన అనమాట ఒక గంట ముందు. ఇప్పుడు బియ్యం నీళ్ళతో పాటు బియ్యం వేసేయాలన్నమాట. ఇట్లనే ఇట్లా వేసుకోవాలి.
ఆల్రెడీ ఇది 1 అవర్ ముందు నానబెట్టి బాస్మతి బియ్యం కదా.
1 అవర్ ముందు నానబెట్టిన బాస్మతి రైస్ ఇట్లా వేసుకోవాలి.
biryani అంటేనే బాస్మతి రైస్ తోటి చేస్తేనే ఆ టేస్ట్ బాగుంటుంది.
బాస్మతి రైస్ బాగుంటుంది. అవును, బాస్మతి రైస్తో biryani చేసుకుంటే బాగుంటుంది,
నార్మల్ రైస్ తోటి చేస్తే అది వేరే పులావ్ లాగా ఉంటుంది.
పులావ్ లాగా అయిపోతుంది.
అంటే జస్ట్ మసాలా వేసేసి బగారాలాగా వేసేయాలన్నమాట.
ఫస్ట్ ఇట్లా చేసుకున్నాకనే మళ్ళీ biryani ఎట్లా మనం ఉడికించుకోవాలో అట్లా ఉడికించుకోవాలి. బియ్యానికి 70% ఉడికించుకోవాలి మంచిగా. ఉడికేంత వరకు మనం ఉల్లిగడ్డ ప్రిపేర్ చేసుకుందాం. మంచిగా బాదామి కలర్ రావాలి, మంచిగా వేపుకోవాలి ఉల్లిగడ్డ రెడ్ కలర్ లైట్గా. రెడ్ కలర్ అయినాక తీసుకోవాలి దీన్ని. మంచిగా అయినాక ఇట్లా తీసుకోవాలి పక్కకి. పక్కకి తీసుకున్నాక మళ్ళీ వేరే తీసుకోవాలి. మళ్ళీ ఇది ఇంకోటి వేరే ఇలా ఇంకొంచెం ఇలా చేసుకో. ఏంది రైసు తీసేస్తున్నా ఇప్పుడు. ఇది
వంపుకుందాం.
ఇట్లా చూర చూర చేసి చికెన్లో కలుపుకోవాలి. ఇలా
ఇలా క్రంచీ క్రంచీగా రావాలి ఉల్లి.
క్రంచీ క్రంచీగా రావాలంటే ఈ ఉల్లిగడ్డ ఇట్లా కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యన తాగాలి కదా మనం తింటుంటే. ఉండండి, ఇది ఇట్లనే ఉండండి.
ఏం చేయాలంటే ఇప్పుడు చికెన్కి వదిలేసుకోవాలి. ఇంకా ఇది ఇందులో వదిలేస్తాం అనమాట. chicken అనేది ఎందుకు చేస్తున్నా అంటే నేను chicken దూరం జరుగుతుంది. ముక్కని ఇట్లా ఉడకబెడితే బాగుంటుంది అనమాట. టేస్ట్ అనేది మంచిగా వస్తుంది, ముక్క స్పైసీ స్పైసీ అవుతుంది. అందుకనే ఇట్లా చేసి కొంచెం కొంచెం లైట్గా ఏంపాలన్నమాట. లైట్గా ఏంపి చేసేయాలి. అప్పుడు కానీ మనకు ముక్కది అనేది బాగుంటుంది, టేస్ట్ వస్తుంది మంచిగా, స్పైసీ స్పైసీ అవుతుంది ముక్క అనేది. బిర్యానీలో కూడా టేస్ట్ బాగా వస్తుంది. అందుకనే ఇట్లా దమ్ biryani అనేది ఇట్లా చేస్తున్నాను అనమాట. ఇట్లా వేసేస్తున్నాను అనమాట రైస్ మొత్తము. కలర్ ఇది అనేది ఇట్లా లైట్గా ఇట్లా వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా, కొంచెం ఫుడ్ కలరు ఇలా అలా గుర్తుంది కొత్తిమీర. ఇది ఇట్లా వేసుకోవాలి. ఇలా ఇలా మంచిగా వేసుకున్నాక ఇక్కడ నేను కింద అడుగుకి పెంకేసిన అనమాట. పెంక ఎందుకు వేసిందంటే ముక్క మనకు కింది నుంచి ఉడుకు అనేది పట్టుకోదు కింద, ప్లస్ ఈ అన్నం అనేది మంచిగా ఉడుకుతుంది అనమాట, మంచిగా దమ్ అయిపోతుంది. అందుకని ఈ పెంకేసి మనం దమ్ముకిస్తే సూపర్ అవుతుంది అనమాట మంచిగా. అట్లా 30 నిమిషాల తర్వాత చూద్దాం biryani ఎట్లయితుందో ఏం కథనో. మంచిగా దమ్ అయినాక తీసి చూద్దాము. ఒక 30 నిమిషాలు టైం పడుతుంది. దాని తర్వాత అప్పటి వరకు మనం ఏం చేద్దామంటే పెరుగు పచ్చడి ప్రిపేర్ చేసుకుందాం. సన్నగా తరుముకోవాలి ఉల్లిగడ్డ పచ్చడికి. ఏందో అండి, సండే వస్తే చాలు పిల్లలకి biryani, లేకుంటే fish fry, లేకుంటే అదేమంటారు బోటీ ఫ్రై, లేకుంటే ముండి ఫ్రై, లేకుంటే మటన్ ఫ్రై అది కావాలంటారు. కానీ మా పిల్లలకి మాత్రం biryani అంటే చాలా ఇష్టం. మా చిన్న బాబు అయితే ఇంకా ఎక్కువ, నాయనమ్మ biryani ఎప్పుడు చేస్తున్నావు, biryani కావాలి అంటాడు. వానికి రోజు పెట్టినా తింటాడు వాడు biryani, అంత ఇష్టం వానికి biryani అంటే. ఇంకా మా కోడలికి అంటారా అంటే ఇక ఆమెకైతే అడగనే వద్దు, ఆమెకు దోశ biryani అంటే ఇంకా ఇష్టం. దోశ biryani అంటే పడి చచ్చిపోతుంది ఆ పిల్ల, అంత ఇష్టం.
దోశ biryani అంటే రెండు ఒకటి
కాదు, దోశ అంటే ఇష్టం, తర్వాత biryani అంటే ఇష్టం, అట్లా అట్లా అనమాట. మా చిన్నోడైతే ఇంకా అడగనే వద్దు. ఉల్లిగడ్డ వేసుకోవాలి పచ్చళ్ళ, పెరుగు పచ్చళ్ళ, కొంచెం కొత్తిమీర, ఇక పచ్చిమిరపకాయలు కూడా వేయచ్చు, కానీ ఇక పిల్లలు తినరని చెప్పేసి నేను వేస్తలేను పచ్చిమిరపకాయలు.
అలా ఇది కారం అది కారం అవుతుంది.
అందుకనే వేస్తలేను, పిల్లలు తినరు కదండి. కొంచెం ఉప్పు వేసుకోవాలి, కొంచెం అంతా. ఇక తర్వాత మనం ఇలా పెరుగు వేసుకోవాలి. చూడండి, దీనికి ఎట్లా షేక్ చేయాలంటే ఇగో ఇట్లా చూడు, ఇట్లా సప్పుడు రావాలండి షేక్ చేస్తే. ఇట్లా షేక్ చేస్తే ఏమవుతుందంటే మంచిగా వస్తుంది అనమాట.
biryani స్మెల్ వస్తుంది.
వస్తుందా? ఇలా చేసుకోవాలండి పెరుగు పచ్చడి. పెరుగు పచ్చడి రెడీ, biryani రెడీ. ఈ సండే పని అయితే అయిపోయింది ఈరోజు. ఇక పిల్లలకు పిలిస్తే కూర్చొని తినడమే లేటుగా వాళ్ళకు.
ఓకే, వచ్చేసింది,
వచ్చేసింది, ఇదిగో వచ్చేసిందండి మా మన్మడు.
ఎప్పుడై ఆహా, ఏమంటుండు?
biryani అంటే ఎప్పుడు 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 ఎప్పుడైతుంది అడుగుతుండనమాట.
అయిపోయిందా అని అడుగుతుండా?
అయిపోయిందా నాయనమ్మ ఇంకా ఎప్పుడు అని అడుగుతుండనమాట.
స్మెల్ ఆరా aaryan? అది ఇలా పీల్చుకుంటున్నాడు.
స్మెల్ వస్తుందట మా మనకి, స్మెల్ వస్తుందట మా మన్మని. ఇదే కాకుండా ఇంకా వేరే వేరే వెరైటీస్ కూడా వస్తాయి నాకు. రోజు ఒకటి పెడుతూ ఉంటా. పచ్చళ్ళు వేస్తాను, మటన్ పికిల్స్, chicken పికిల్స్, మళ్ళా మామిడికాయ పచ్చడి, టమాటా పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, అన్ని పచ్చళ్ళు కూడా వస్తాయి నాకు. స్నాక్స్లో కూడా ఏది చేయాలన్నా చేస్తాను. పెళ్ళి కాని పిల్లలు, పెళ్ళి అయిన వాళ్ళు, బ్యాచిలర్స్ అందరూ కొత్తగా పెళ్ళి అయిన వాళ్ళు కూడా చూసుకోవచ్చు. 20 మినిట్స్లో నేను చేసే వంటలన్నీ చూపిస్తాను మీకు. రోజు ఒకటి వెరైటీగా పెడుతూ ఉంటాను, చూడండి.
Biryani అయితే రెడీ అయిపోయింది. సో ఎగ్, బాయిల్డ్ ఎగ్ అనమాట. ఉల్లిపాయ అన్న అట్లనే ఒక లెగ్ పీస్ అయితే వేసింది. ఇది నాకు. అండ్ చాలా బాగుంది. ఆ పీస్ కూడా మంచిగా మెత్తగా ఉడికింది. చూడ్డానికి కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ కూడా అంతే బాగుంది. మీరు వీడియో నచ్చితే ఒకసారి ట్రై చేస్తే కామెంట్ అయితే చేయండి. వీడియో ఇప్పటివరకు చూసిన వాళ్ళు ఉంటే thank you so much. Subscribe to my channel.